మా కూటమి ప్రభుత్వం చేసే చిత్తశుద్ధి. దాంట్లో భాగంగా ఆయన దేవుడి చౌక్లోను ఏదైతే పుష్కర్ ఘాట్లో ఈ రాళ్ళన్నీ వేసి పోయినట్టు ఇది కూడా పోతే వాళ్ళకి వచ్చిన బ్యాట్ మార్క్ మాకు వచ్చినా మేము పని చేయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ బీటీ రోడ్డుకి ఏ ఈ రోడ్డుకి ఈ రోడ్డు అయిపోవడం అనే కారణం ప్రజలకి చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందరూ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వ్యాపారస్తులు కానీ తెలియని వాళ్ళు కానీ వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అలాగే ఇందులో భాగంగా ఏదైతే మనం రాజమండ్రి అభివృద్ధి ఎలా నడుస్తుంది ఆయన ఏమంటారంటే, నిన్న ఎంపీ భరతరామ్ గారు ఏదో పద్నాలుగు వార్డుకు వచ్చి ఇలా తిరిగి మనం సేవ్ రాజమండ్రి అని వెళ్తాడట. సేవ్ రాజమండ్రి గత ఐదు సంవత్సరాలు తెలియలేదు సార్ ఎంపీ గారు మీకు. సేవ్ రాజమండ్రి కాదండి, ఇదంతా హాస్యాస్పదంగా ఉంది. సేవ్ రాజమండ్రి అన్నది కూటమి ప్రభుత్వం చూసుకుంటది, మీరు సేవ్ వైసీపీ పార్టీ అని చూసుకోండి. ఎందుకంటే ఇవాళ నలభై రెండు వార్డులు మా స్ట్రాంగ్ గా ఉన్నాయి. నలభై రెండు వార్డుల్లో ఏడు వార్డులు కూడా ఇన్ఛార్జ్ లేని పరిస్థితులు మీరున్నారు. ముందు ఇంట గెలిచి రచ్చగెళ్ళడానికి చూడండి. ఈ నలభై రెండు వార్డులో మొత్తం ముప్పై ఐదు వార్డుల్లోనూ మీరు మీ పార్టీని సేవ్ చేసుకోండి. ఆల్రెడీ కొలాప్స్ అయి ఉంది. ఇప్పుడు ఈయన ఎన్ని చేసినా సేవ్ రాజమండ్రి అంటే తిరిగినా ఇంకోటి తిరిగినా ఇంకోటి తిరిగినా ప్రతి నలభై రెండు వార్డులో కూడా కోటి రూపాయల దానికి మూడు కోట్లు నాలుగు కోట్లు ఐదు కోట్లు వర్క్ చేస్తున్నాం. ప్రతి చోట కూడా ఎక్కడైతే స్లమ్ ఉందో గత ఐదు సంవత్సరాలు ఏం కనబడలేదు స్లమ్ అంతా. ప్రతి స్లమ్ ఉన్న చోట, భేదాభిక్కి ఉన్న చోట, పాకలో పెంకుటిల్లు ఇంకా ఉన్న చోట కూడా ప్రతి వార్డు కూడా డెవలప్మెంట్ చేసి ఆ వార్డుల్లోనూ నలభై రెండు వార్డులో మ్యాక్సిమం ఈ క్రీడా స్ఫూర్తి తేడానికి అలాగే ఆరోగ్యకరంగా ఉండడానికి పార్కులు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. అలాగే మొన్నే మన ఎంపీ పురంధరేశ్వరి గారు కష్టపడి పదమూడు కోట్లున్నర తీసుకొచ్చారు మల్టీ స్పెషాలిటీ మల్టీ స్టేడియంకి. గతంలో పాపం మీ పార్టీ రోజా గారు వచ్చి శంకుస్థాపన చేయడం, పద్దెనిమిది కోట్లు ఏదో అనౌన్స్ చేయడం, బోల్డ్ హడావిడి చేయడం జరిగింది. అదంతా కుంటు పడిపోయింది. ఇవాళ బ్రహ్మాండమైన పదమూడు కోట్లున్నర ఫస్ట్ ఫేజ్ రిలీజ్ అయింది పే పేమెంట్. అది మార్చి ఏప్రిల్లో స్టార్ట్ అయిపోద్ది. సెకండ్ ఫేజ్ పద్నాలుగు కోట్లు ఉంటుంది వర్క్. ఇవన్నీ డెవలప్మెంట్ కాదా అని అడుగుతున్నాను. నలభై రెండు వార్డులో ఏ మూలైనా సరే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, అలాగే డ్రైన్లు అన్ని వర్కులు జరుగుతున్నాయి. వారానికి రెండు మూడు శంకుస్థాపన చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. శంకుస్థాపన చేసి మీకులా వదిలేయట్లేదు. ప్రతి శంకుస్థాపన వెంటనే పని స్టార్ట్ చేయడం, ముగించడం. ఇవాళ ప్రతి వార్డులో కోటి, రెండు కోట్లు, మూడు కోట్ల రూపాయల వర్కులు జరగడం, ఇంకా పెండింగ్ వర్కులు ఉండడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ పైప్ అండర్లైన్ కోటి రెండు కోట్లు కాకుండా ఈ రోడ్డు కూడా కోటి రూపాయలు చేరడం మూడు కోట్ల వర్క్ ఇది. ఈ వర్క్ గురించి మాట్లాడే హక్కు అయితే మీకు లేదు. గతంలో మీరు చేసిన పనులు ఏంటి, ఇవాళ ఇవాళ జరుగుతున్న పనులు ఏంటి, ఇవన్నీ కూడా గమనించాలి మీరు. మీరు ఏదో అనుకుంటున్నారు, మీరు ఇంకెన్ని చేసినా ఎన్ని రకాలుగా ప్రజల్ని ప్రలోభ పెట్టినా అబద్ధాలన్నా ప్రజలు మీ మాటిని పరిస్థితులు అయితే లేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గాలి గాలి వీచినప్పుడు ఎక్కడం కాదండి భరతరామ్ గారు, మీ గాలి నూట యాభై ఒక్క సీట్లు వచ్చేటప్పుడు కూడా ఇక్కడ భవానీ గారు ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీ నెగ్గారంటే అది ఈ ప్రభుత్వానికి ఉన్న పవరు. అలాగే ఆదిరెడ్డి వాసు గారు, ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆదిరెడ్డి వీర్రాఘవ గారు వాళ్ళ కుటుంబానికి ఉన్న గౌరవం, ప్రజల్లో వాళ్ళకున్న మన్నన, ప్రజల్లో వాళ్ళకున్న నమ్మకం. ఆ నమ్మకంతో గాలి ఎంత వీచినా ముప్పై మూడు వేలు మెజార్టీతో నెగ్గారు. ఇప్పుడు డెబ్బై ఐదు వేలు మెజార్టీ నెగ్గడం. అలాగే గాలి ఉన్నది కూడా గాలి లేనప్పుడు నెగ్గడానికి ట్రై చేసుకోండి. మీ పార్టీని సేవ్ చేసుకోవడానికి చూసుకోండి. రాజమండ్రి ప్రజలను సేవ్ చేయడానికి మీకే అంత ఇబ్బంది లేదు. మేము రాజమండ్రి ప్రజల్ని మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. అన్ని ఏరియాలు కూడా కులమత భేదాలు లేకుండా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఎవరికి ఏ కష్టమైనా కూడా పార్టీ ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి ఆ వార్డు ఇన్ఛార్జికి ఫోన్ చేసి ఆ పని అయిందా లేదా కనుక్కొని పనిచేసిన ఏకైక నాయకుడు ఇవాళ వరకు రాజమండ్రి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉన్నారంటే అదొక ఆదిరెడ్డి శ్రీనివాస్ గారిని మీకు గుర్తు చేస్తా. ఇక మీదట ఏదైనా చేసేటప్పుడు చెందేటప్పుడు మీరు ఏదో రీల్స్ లాగా సినిమా లాగా లేనిది ఉన్నట్టు ఉందలేనట్టు చూపించడం కాదు. పని చేసామంటే పర్ఫెక్ట్ గా అది ఇవాళ ఈ అండర్లైన్ పైపు గ్యారంటీగా ఖచ్చితంగా మీకు మళ్ళీ యాభై అరవై సంవత్సరాలు చూసుకోవాల్సిన లేకుండా పని చేయించాం. మీరు రాసుకోండి, ఇవాళ ఏ డైరీలో ఉన్నాను మీరు చూసుకుందరు. కానీ అంతేగాని అక్కడెక్కడే ఏదో రాళ్ళు వేసి అయ్యేసి వేసి కమిషన్కి వ్యవహారం చేసే వాళ్ళు మాకు చెప్పే పరిస్థితి కాదు. ఇవాళ అనేక రకాలుగా మేము సిఎస్ఆర్ నిధుల్ని తీసుకొచ్చి ఆ వాటర్ ప్లాంట్లని, అలాగనే స్కూల్స్ అని, మొన్న లాలాజీరు స్కూల్కి పదహారు లక్షల సిఎస్ఆర్ నిధుల నుంచి స్కూల్ బాగు చేయడం జరిగింది. అలాగే శ్యామలమ్మ స్కూల్కి ముప్పై లక్షల రూపాయలు సిఎస్ఆర్ నిధులు చేయడం జరిగింది. ఇవన్నీ ఏ అని కథల్లోను సిఎస్ఆర్ నిధులు అడగకంట మీరు సూట్ కేసు రెడీ పట్టుకెళ్ళిపోయి ఈ సిఎస్ఆర్ నిధులన్నీ మీరు సొంత ఖర్చులకు వాడుకున్న పరిస్థితి గుర్తు చేస్తున్నాం. మీరు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి పద్దెనిమిది నెలలు మేము మాట్లాడకుండా నిన్న ఆయన పెట్టినప్పుడు ఎందుకు మాట్లాడారు?
ఇప్పుడు వరకు ఇక్కడ కథలో మాట్లాడతారు ఎమ్మెల్యే గారు రెండు మూడు సార్లు పర్యాయాలు ఇక్కడ విజిట్కి రావడం, ఆ విజిట్ లో భాగంగా ఇలా జరుగుతుందని చెప్పడం, దీనివల్ల ఇలా లేట్ అయిందని చెప్పడం, ఇలా రోడ్డు అది డౌన్ అవుతుందని చెప్పడం, రెండు మూడు పర్యాయాలు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగిందండి. ఆ క్లిప్పింగ్స్ కావాలంటే మీకు పంపిద్దాం.
యాక్చువల్గా ఇది యాక్చువల్గా ఇది.